హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సాటర్డే ఈవినింగ్ అండి. సాటర్డే వచ్చేసి చిన్నుకి half day, every Saturday half day వాళ్ళకి. ఇంకా వచ్చేసింది. వచ్చేసాక ఇంకా నేను కూడా నా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. మా హస్బెండ్ కూడా ఫైవ్ కల్లా వచ్చేసారు. ఇంకా వీక్ అంతా వాళ్ళు బిజీగా ఉంటారు, నేను ఇంట్లో ఉంటాను కదా, ఇంకా బోర్గానే ఉంటుంది. ఇంకా మేము వీకెండ్స్ మాత్రం ఖచ్చితంగా బయటకైతే వెళ్తాము. ఇంకా మేము మా ఫ్యామిలీ, చిన్ను, నేను, మా హస్బెండ్, తర్వాత చందు, ఖ్యాతి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను మీకు ఆల్రెడీ. ఇంకా వాళ్ళిద్దరూ ఇంకా మేము ముగ్గురు కలిపి బయటకైతే వెళ్తున్నామన్నమాట. వాళ్ళకు కూడా Saturday, fourth Saturday bank holiday కదా, ఇంకా వాళ్ళు కూడా ఫ్రీగానే ఉండి ఇంకా బయటకు వెళ్దామని ఇంకా వన్ టౌన్ దాటుకుంటూ వెళ్తున్నామన్నమాట. ఇదంతా వన్ టౌన్ అండి. వన్ టౌన్లో మనకి దొరకనిది అని అంటూ ఏమీ ఉండదు, అంతా హోల్సేలే. కానీ ఓపిక్గా వెళ్ళి అన్నీ తెచ్చుకోవచ్చు చక్కగా. మాకు మేము ఉండే దగ్గర నుంచి వెళ్ళొచ్చు, ట్వంటీ రూపీస్ అనమాట సర్వీస్ ఆటో. ఇంకా మా వాళ్ళైతే గూగుల్ తల్లిని నమ్ముకుని గూగుల్ మ్యాప్ ఆధారంగా వెళ్ళాల్సిన దానికైతే వెళ్తున్నాము. ఇంకా దారిలో మాకు కనిపిస్తున్నవన్నీ కూడా నేనైతే క్యాప్చర్ చేశాను. చూసారా చర్చ్ ఎంత బాగుందో. ఆల్రెడీ ఇందాక చర్చ్, ఇప్పుడు ఒక చర్చ్ అనమాట. ఇది Vijayawada railway station back side అనమాట. ఇది మెయిన్ కాదు, ఫస్ట్ లైన్ వైపు కాదు, టెన్త్ లైన్ వైపు. ఇంక ఇక్కడైతే వంటలు చేస్తున్నారు, గుమ్మగుమ్మలాడిపోతున్నాయి. ఇంకా మేము వెళ్ళాల్సిన గాంధీ హిల్ అయితే వచ్చేసింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళది ఇది. ఇంకా గాంధీ హిల్ ఆల్రెడీ చందు వాళ్ళు ఒకసారి విజిట్ చేశారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయింది కదా, వచ్చినప్పుడు కొత్తలో వెళ్ళారు. పెద్దలు ప్రముఖులు అందరూ అక్కడ నుంచుని మాట్లాడుకుంటున్నారు దేశం గురించి ఎట్లాగా ఏంటి అనేది. వాళ్ళని క్రాస్ చేసుకుని మేము ఇప్పుడే వచ్చాము. ఇంక ఇది కొంచెం పైకి ఎక్కాలి అన్నమాట కొండ. ఇంకా కొంతవరకు అయితే బా బైక్స్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక రోడ్డు అయితే బైక్స్ వేసుకెళ్ళచ్చు, కానీ ఇంకా స్టెప్స్ ఉన్న దగ్గర అయితే మనకి ఉండదు కదా, వాళ్ళు అలౌ చేసినా మనకి వెళ్ళడానికి ఉండదు కదా. Just kidding. ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ ఒక చిన్న పార్క్లా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. మా వాళ్ళని రండి వీడియోలోకి అని అంటే మా వారు ఏదో ఎన్నికల ప్రచారంలాగా వచ్చి ఆయన చెప్పారు. ఆయన ఆనందం అది. ఇంకా మేమందరం కలిసి జస్ట్ చిల్ అవుదామని వెళ్ళాము. అలాగే మంచిగా క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. అంటే మేము బయలుదేరేసరికి అయితే మంచి ఉక్కబోత, కానీ అక్కడికి వెళ్ళాక పర్వాలేదు అనిపించింది. ఇక్కడ ఈ పార్క్లో వీళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చక్కగా ఉయ్యాలైతే ఊగేశారు, ఖ్యాతి, చిన్ను. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను.
మా హస్బెండ్ చందు వాళ్ళేమో ఇంకా వ్యూ చూస్తున్నారు. ఇక్కడ మెయిన్ మనకి అసలు ఈ పైకి వచ్చిన తర్వాత అసలు విజయవాడ మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. అసలు ఇక నైట్ టైం అయితే ఇంకా భలే ఉంటుంది చూడ్డానికి, మొత్తం అంతా కూడా కనిపిస్తుంది. ఇంకా మీకు అర్థమైంది, మేము సిక్స్కి స్టార్ట్ అయ్యాము. ఈ ట్రాఫిక్ అంతా దాటుకుని వచ్చేసరికి six thirty, quarter to seven. ఇంకా మేమైతే పైకి ఇంకా స్టెప్స్ అయితే ఎక్కాలి. ఆల్రెడీ వీళ్ళు వచ్చున్నారు కదా, వీళ్ళకి తెలుసు కదా. ఇంకా పైకి వచ్చాం. ఈ పైకి రావడం అనేది చాలా చాలా కష్టపడ్డామన్నమాట. ఇక్కడ ఇదంతా మీరు చదివేసేయండి చక్కగా, నేను చదివి చెప్పడం కన్నా మీరు చదివితే మీకు చదివినట్టు ఉంటుంది కదా. చక్కగా ఇది ఎప్పుడు ఏంటి అనేది మొత్తం అంతా ఉంది. ఇలాంటివల్ల మనం తెలుసుకోవాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా అది ఎప్పుడు స్థాపించారు ఏంటి అసలు అని మొత్తం మనం తెలుసుకోవాలి. మన పిల్లలకి కూడా అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనండి, నాకు తెలిసిందైతే నేను చెప్పాను. ఇంకా లైట్స్ ఆన్ చేశారు, సెవెన్ అయింది కదా. ఇంకా ఆ స్టెప్స్ ఎక్కి రావడం అనేది చాలా కష్టం అనిపించింది నాకు. మా హస్బెండ్ అయితే ఇంక చిన్నుని ఎత్తుకుని తీసుకొచ్చారు. ఇంకెలా అయితే వచ్చిన తర్వాత చూడండి, మేము ఎంత కష్టపడైతే వచ్చామో, పైకి వచ్చిన తర్వాత అస్సలు ఎంత బాగుందంటే చుట్టూరు వ్యూ చూడడము, తర్వాత ఫ్రెష్ ఎయిర్ అనమాట. ఈ ఏసీలు ఈ ఫ్యాన్లు ఇవన్నీ కాదండి, అసలు ఫ్రెష్ ఎయిర్లో ఉంటే ఆ ఫీలింగే చాలా బాగుంటుంది కదండి. ఇంకా అస్సలు మా హస్బెండ్ నేను చిన్ను ఫస్ట్ టైం కదా విజిట్ చేయడం, అసలు ఫిదా అయిపోయాం. అన్నీ ఉండి గలిబిలిగా గజిబిజిగా గందరగోళంగా ఉండే కన్నా ఇలాంటి ప్లెజెంట్గా ఉన్న ప్లేసెస్కి విజిట్ చేసినప్పుడు మనసు చాలా హాయిగా ఉంటుంది. అదైతే మేము ఎక్స్పీరియన్స్ చేసాం. మా హస్బెండు చందు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ. ఇంకా నేను ఖ్యాతి చిన్ను ఎక్కడుంది ఏంటి అని చూసుకుంటూ తనతో ఉన్నామన్నమాట, మాట్లాడుకుంటూ. ఇంక ఇది గాంధీ స్తూపం అనమాట. ఇంకా చిన్ను ఇంకా చూడండి, కొంచెం ఉక్కబోతుగా ఉన్నప్పుడు తను ఏమీ ఫ్రీగా ఆడుకోలేదు కానీ భలే ఆడుకుంది ఇక్కడ. ఈ చెట్టు చూసారా? ఈ చెట్టు మన పల్లెటూరులో, పల్లెటూరు అనే కాదులేండి, చెట్లు అంటే ఇప్పుడు సిటీస్లో కూడా ఉంటాయి. ఎంత బాగుంది అని అంటే కలర్ఫుల్గా రెడ్ కలర్ అనేది డామినేట్ చేసేసింది అక్కడంతా కూడా, అంత బాగుంది. ఇంకా పైనుంచి వచ్చేస్తుంటే వీళ్ళ ఫోటోషూట్ ఎక్కువైపోయిందండి, ఇద్దరూ బాగా దిగారు. చూసారు కదా, నైట్ వ్యూ చూపిస్తున్నాను నేను, ఎంత బాగుంది లైట్స్ వేసిన తర్వాత అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా ఫైనల్గా కిందకైతే వచ్చేసాం, నైట్ అయింది. ఎక్కువ జనం అయితే ఏమీ ఉండరు. ఇక్కడ ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉండేదంట, కానీ అది ఇప్పుడు వర్క్ చేయట్లేదు. చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయని ఇంక మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా one town traffic police station నుంచి క్రాస్ చేసుకుంటూ బయలుదేరాం. ఇంకా ఇక్కడ ట్రా ఒక ఆవిడ చూసారా అడ్డంగా పరిగెట్టుకెళ్తుంది. ఇక్కడ బండ్ల మీద వెళ్ళే వాళ్ళకి మాత్రమే ట్రాఫిక్ రూల్స్, నడిచెళ్ళే వాళ్ళకి ఇంకా లేదండి. అందుకని ఆవిడ ఎలా పడితే అలాగా చక్కగా అడ్డంగా వచ్చి పరిగెత్తుకెళ్ళిపోయింది. ఓకేనా? ఇంకా మేమైతే ఏదైనా ఫుడ్ తిందామని ఇంకా మా ఇంటికి బయలుదేరుతూనే ఇంకా మధ్యలో ఫుడ్ తిందామని ఇంకా స్టార్ట్ అయ్యాం. తాటికాయలు చూసారు కదా, ఎంతమందికి ఇష్టం తాటికాయలతో చేసే రెసిపీస్? తాటి రొట్టి, తాటి ఇడ్లీ, తాటి గారెలు నాకు చాలా ఇష్టం అండి. ఈ సీజన్లోనే వస్తుంది, రైనీ సీజన్లోనే వస్తుంది. మీకు ఒక విషయం చెప్పనా, నేను చిన్నుకు డెలివరీ అయినప్పుడు నాకు క్రేవింగ్స్ ఉన్నప్పుడు అది నేను తిన్న నెక్స్ట్ డేనే నేను డెలివరీకి వెళ్ళాను అనమాట. అంత ఇష్టం నాకు, చాలా బాగుంటుంది ఆ టేస్ట్. టే తిన్న వాళ్ళకి అదంటే తెలుస్తుంది అనమాట, తెలియని వాళ్ళకి తెలియదేమో కానీ ఆ టేస్ట్ని ఒకసారి రుచి చూస్తే మాత్రం దాన్ని అయితే వదలరు, అంత ఇష్టం. ఎందుకంటే సీజన్లోనే వస్తాయి కాబట్టి మనం ఖచ్చితంగా వాటిని మర్చిపోకుండా తింటే, వండుకుని తింటే బాగుంటుంది. ఇంకా మేమైతే వచ్చేసాం. ఈట్ స్ట్రీట్ అండి ఇది, ఫుడ్ కోర్ట్ అంటారు కదా, అక్కడ పాపం వాళ్ళకి వర్షాకాలం చాలా ఇబ్బంది. ఎందుకంటే పాపం ఇక్కడ వర్షం స్టార్ట్ అయిందని చెప్పాను, చూసారు కదా కనిపిస్తుంది. ఇంకా ఆ వర్షానికి పాపం అన్నీ బయటే ఉంటాయి కదా షాప్స్, ఇంకా లైన్ లైన్ అంతా కూడా రోడ్ అంతా కూడా అన్నీ ఆల్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ దాటుకుని కొంచెం తడుచుకుంటూనే వచ్చాం. ఇంకా బండి మీద వచ్చేసరికి చిన్ను జుట్టు చూసారా ఎట్లా అయిపోయిందో, సరి చేసుకోమంటే కొంచెం సరి చేసుకుంది. మేమైతే కేఎఫ్సీకి వచ్చామన్నమాట. ఇంకా స్నాక్ లాగా తిందాము, ఏదైనా ఫుడ్ తిందాము లైట్గా అనేసి వచ్చాం. వచ్చిన తర్వాత ఫుడ్ ఆర్డర్ ఇవ్వడానికైతే వీళ్ళందరూ వెళ్ళారు. ఫైనల్గా ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా ఫుడ్ తిని కోక్ తాగి ఇంకా మాట్లాడుకుని కొంచెం మంచి చెడ్డ మాట్లాడుకుని ఇంకా మేమందరం సరదాగా ఉండి బయటకైతే వచ్చేసాం. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. చాలా చక్కగా ఉన్నది వ్యూ. ఇలాంటి వ్యూ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు కొన్ని ఫొటోస్ అయితే ఖచ్చితంగా క్యాప్చర్ చేసుకుంటాం కదా. ఇవన్నీ మనకి మంచి మెమరీస్ అండి. అవునంటారా కాదంటారా? నేనైతే అలాగే అనుకుంటాను. ఫొటోస్ అనేవి ఏదో పిచ్చి కాదు, అవి మనకి మెమరీస్ని ఉంచుతాయన్నమాట. అలా మేమందరం కలిపి ఫొటోస్ దిగి చక్కగా ఎంజాయ్ చేసి సాటర్డే చక్కగా మొత్తం అంతా కూడా చిన్ను మేము ఐదుగురం ఎంజాయ్ చేసి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయి నెక్స్ట్ డే ప్రేయర్కి అయితే సిద్ధమైపోయామండి. ఓకేనా? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా తప్పకుండా విజయవాడ వస్తే తప్పకుండా ఇలాంటివి విజిట్ చేయండి. మన పిల్లలకు కూడా అవి చూపించాలి. ఎంతో కొంత నాలెడ్జ్ అయితే నేర్చుకుంటారు, వాళ్ళు తెలుసుకుంటారు. అలాంటి పురాతనమైనవన్నీ కూడా మనకి వాళ్ళ మనము వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలనేది నా ఒపీనియన్. అందుకే మేము ఇక్కడికి వెళ్ళాం. ఓకే అండి, బాయ్.